ఆదికాండము 1వ అధ్యాయము 24వ వచనం. దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించునుగాక అని పలికెను. ఆ ప్రకారమాయెను. 25వ వచనం. దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారము పశువులను, ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూచెను. 26వ వచనం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగా కనియు పలికెను. 27వ వచనం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. ఈ ఆరవ దినపు సృష్టి కార్యక్రమంలో ప్రతి చిన్న ప్రాణిని అలాగే మానవుణ్ణి దేవుడు చేశాడు. అందులో మానవుణ్ణి ప్రత్యేకమైన దృష్టి పెట్టి చేశాడు. పురుగు వంటి మానవుణ్ణి దేవుని స్వరూపంలోనికి మార్చడమే ఆరవ దినపు సృష్టిలోని ప్రత్యేకత. ఆదామును దేవుడు తన పోలికలో చేశాడు. అంతేగాని మానవునికి ఏ జంతువు పోలిక ఇవ్వలేదు. అలాగే ఏ జంతువుకు కూడా దేవుని పోలిక ఇవ్వకూడదు. జంతువులకు ప్రాణం, శరీరం ఉంటాయి కానీ ఆత్మ ఉండదు. దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా ఉన్నాడు. అలాగే మానవునిలో ఆత్మ, ప్రాణము, శరీరం అనే మూడు భాగాల కలయికగా ఉన్నాడు. మానవుడు పాపం చేయడం వల్ల దేవునితో ఉన్న సంబంధం కోల్పోయాడు. దేవుని పోలికను కోల్పోయాడు. తిరిగి దేవుని పోలిక మనకి ఇవ్వడమే ఆరవ దినపు సృష్టిలోని కార్యక్రమం. పాపం ద్వారా చెదిరిపోయిన మనల్ని తిరిగి దేవుని పోలికలోనికి చెక్కడమే ఆయన పని. ఆ పనిలో దేవుడు ఉపయోగించే మొదటి పనిముట్టు దేవుని వాక్యమే. ఆ వాక్యము మన తప్పుల్ని తెలియచేస్తుంది, వాటిని సరిచేసుకోవటానికి సహకరిస్తుంది. బండలాంటి మన హృదయాలను బ్రద్దలు చేయగలిగింది దేవుని వాక్యమే. శిల్పకారుడు శిలను చెక్కినట్లు ప్రభు మనల్ని తన వాక్యంతో చెక్కుతాడు. ప్రభు తన వాక్యంతో మనకిచ్చిన వాగ్దానాలను బట్టి ఈ లోకంలో మనకు ఆదరణ దొరుకుతుంది. ఆదరణ పొందిన మనము ప్రభు పోలికలోనికి చెక్కబడతాం. ప్రభు తన వాక్యముతో కొన్ని దిద్దుబాట్లు కూడా ఇస్తాడు. ఆ వాక్యం ద్వారా సరిదిద్దబడి ప్రభు పోలికలోనికి చెక్కబడాలి. అంతేకాదు, మన పాప స్థితిని ప్రభు తన వాక్యం ద్వారా తెలియచేస్తాడు. అప్పుడు వెనువెంటనే పశ్చాత్తాప్త హృదయంతో క్షమించమని ప్రభుని ప్రార్థించాలి. క్షమాపణ పొందుకుని హృదయంలో నెమ్మది వచ్చేంత వరకు ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేస్తానే ఉండాలి. క్షమాపణ పొందుకున్నట్లు నీ హృదయంలో నిశ్చయత వచ్చిన తర్వాత ఇక ఎన్నడూ ఆ పాపానికి చోటివ్వకుండా పరిశుద్ధ జీవితం జీవిస్తూ ప్రభువునకు వలె పరిపూర్ణతలోనికి రావాలి. ప్రభు స్వరూపమునకు మార్చబడాలి. ఇంకా ప్రభు స్వరూపంలోనికి రావటానికి మనకు అందుబాటులో ఉన్న పనిముట్లు దైవ సేవకులతో సన్నిహిత సంబంధం.
భక్తులు రాసిన ఆధ్యాత్మిక పుస్తకాలు, సంఘ సహవాసము. ఈ విధంగా దేవుడు మనకు అందుబాటులో ఉంచిన ప్రతి పనిముట్టుని వాడుకొని ప్రభు అయిన యేసు స్వరూపంలోనికి చెక్కబడాలి. ఆయనకు సాటి అయిన వధువు సంఘంగా మార్చబడాలి. అది నీ పట్ల నా పట్ల దేవుని చిత్తమైనది. దేవుడు ఈ మాటలు మన హృదయంలో భద్రపరిచి నెరవేర్చునుగాక. ఆమేన్. May God bless you.